మీరు ప్రాక్టికల్గా ఏదైనా పంట మీద డైరెక్ట్ వాడి చూసారా?
వాడాను. వంగసేను వేసాను, వంగ వేసాము.
వంగ వేసారు కదా, అయితే పురుగు మందు ఏం కొట్టలేదండి అస్సలు?
పురుగు మందు కొట్టం, ఎప్పుడు కొట్టం, దేనికైనా కొట్టం.
వంగకి సాధ్యం కాదు కదా. అలా కాదండి, వంగకి ప్రత్యేకంగా సాధ్యం కాదు.
అవుద్ది సార్, అది దీంతోనే అవుతుంది.
దీంతో నివారణ అయిందా?
ఒకటోది దీనికి సపోర్ట్గా మనం మీకు చూపించాను కదా, ఏవైతే ట్రాప్స్, solar traps, solar traps, solar traps use చేస్తాం.
ఈ ట్రాప్స్ ఏది సోలార్ ట్రాప్ కానీ yellow traps, solar traps. Okay okay. ఈ రైతు గత కొద్ది సంవత్సరాలుగా తన పంటల మీద సహజమైన బ్యాక్టీరియాని, అది కూడా 22 రకాల బ్యాక్టీరియాని ఉపయోగించి సహజమైన పద్ధతిలో చక్కని పంటను తీసుకుంటున్నారు. చాలా ఎక్కువ పురుగు ఆశించే వంగ పంట మీద కూడా ఎటువంటి రసాయన ఎరువులు మందులు స్ప్రే చేయకుండా ఈ సహజమైన బ్యాక్టీరియాను ఉపయోగించి మంచి ఫలితాన్ని పొందానని ఆయన తెలియజేస్తున్నారు. అందులో 22 రకాలు ఏంటంటే జింకు, అజోస్పైరం, తర్వాత ఎన్పికే, సముద్రనాచు, సిలికాను, సల్ఫరు, బయోడైనమిక్ అనే ఒక రకమైన బ్యాక్టీరియా, ఇది ఎద్దు కొమ్ముల నుండి తయారు చేస్తారట అదిన్ని. తర్వాత హార్మోన్స్, ట్రైకోడర్మా ఇరిడి, తర్వాత మెటరిజామ్, అలాగే పొటాష్, అలాగే సూడోమోనాసు, బయోరియా బాసిలియా అనే ఒక రకమైన ఈ బ్యాక్టీరియా దోమ నివారణకి ప్రధానంగా ఉపయోగపడతట, అది కూడా వాడతారు. సూక్ష్మ పోషకాలైన ఇనుము, జింకు ఇవన్నీ కూడా, గంధకం ఇవన్నీ కూడా ఈ బ్యాక్టీరియా ద్వారా అందిస్తున్నారు. ఆ రైతు పరిచయాన్ని ముందు విందాం, ఆయన అనుభవాలు తెలుసుకుందాం. ఈ రైతు పేరు ఆదినారాయణ గారు. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పట్టణానికి సమీపంలోనున్న ఎస్ఎంపురం గ్రామానికి చెందిన రైతు అన్నమాట. ఈయన సహజమైన పద్ధతిలో బ్యాక్టీరియాను ఉపయోగిస్తూ పంటల మీద స్ప్రేయింగ్ చేస్తూ సహజమైన పశువుల పెంటతో తన పశుగ్రాసాన్ని కానీ, వంగ పంటను కానీ, మిగతా పంటల్ని సాగు చేస్తున్నారు. వంగ పంట మీద కూడా ఎటువంటి క్రిమి కీటకాలు లేవని అంటున్నారు. ఒకసారి ఆయన్ని అడిగి అన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు 22 రకాల బ్యాక్టీరియా తయారు చేయొచ్చు అంటున్నారు కదా మనం ఆర్గానిక్ పద్ధతిలో, ఏంటేంటి వేయాలి చెప్పండి ఇందులో? ఇప్పుడు ఒక డ్రమ్ము, ఇప్పుడు ఇది మీరు కలిపారా ఒకసారి తీరా మూత?
ఇందులో బెల్లం వేస్తాం.
ఇది ఎన్నాళ్ళైంది ఇది? ఇది మీరు వేసారు?
ఇది వేసి అంటే యూజ్ చేస్తాం. యూజ్ చేస్తే దీనిలో వాటరే ఉంది, వాటర్ వేసాం అంతే. ఇందులో మనకు కావాలంటే మళ్ళీ బెల్లం బ్యాక్టీరియా వేసుకుంటాం.
ఇందులో ఏంటి ఏంటి వేసారు? బ్యాక్టీరియాని 22 రకాల బ్యాక్టీరియా అన్నారు కదా, అది ఏ రూపంలో తెస్తారు?
బెల్లము, బ్యాక్టీరియాస్ లిక్విడ్ రూపంలోనే, లిక్విడ్ రూపంలోనే మన దగ్గర 20 లీటర్లు డబ్బాలు ఉంటాయి.
లిక్విడ్ రూపం మనకు దొరుకుతుంది. ఆహా!
దానిలోది 200 ml మనం సేకరిస్తాం ప్రతి బ్యాక్టీరియా.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 200 లీటర్ డ్రమ్ ఇది. ఇందులోనికి
దానికి 200 ml bacteria చాలు.
ఒక్కొక్క బ్యాక్టీరియా
ప్రతి బ్యాక్టీరియాను 200 ml తీసుకుంటాం.
200 ml
ప్రతి బ్యాక్టీరియాను 200 ml తీసుకుంటాం.
తీసుకొని ఇందులో వేస్తారు.
అందులో వేస్తాం.
ఇందులో నీరు వేస్తారు.
నేస్తాం.
దాంతోపాటు కానుగ పిక్కల తాలూకా నీరు వేస్తారు.
కానుగ పిక్కలు, ఆముదం పిక్కలు ఏమైనా మనం ఏమైనా వాడుకోవచ్చు.
అందులోకి ఇది కలపాలి.
అందులోనే ఓ లీటర్ కలుపుతాం, ఓ లీటర్ కలుపుతాం.
ఇంకేం వేస్తారు?
అది కూడా ఆయిల్ కూడాను అన్ని రకాల ఆయిల్ కూడా ఓ లీటర్ కలుపుతాం.
ఆ! ఇప్పుడు అదేదో అన్నారు కదా! ఒక 100 గ్రాములు, 200 గ్రాముల పిక్కలతో 10 లీటర్ల నీళ్ళు చేయాలి.
అదే 10 లీటర్లు వస్తుంది. అందులో ఉంది 1 లీటర్ కలుపుతాం.
1 లీటర్ ఇందులో కలుపుతారు. ఇప్పుడు
ఒకే ఆయిల్ అయితే 1 లీటర్ కలుపుతాం.
హ్మ్.
ఓ 2-3 రకాలు అనుకుంటే అర అర అలా కలుపుతాం.
ఓకే. బ్యాక్టీరియా తీసుకున్నారు. వాటర్ వేసారు.
వాటర్
ఆ కానుగ పిక్కలో లేకపోతే ఆముదం పిక్కల తాలూకు తీసుకున్నారు.
వేసాం.
ఇంకేం తీసుకుంటారు?
బెల్లం ఒకటి కలుపుతాం.
ఎంత ఇయ్యాలా?
ప్రాసెస్ 2 కేజీలు బెల్లం, 2 కేజీలు అంతే.
2 కేజీలు. ఇంకా?
అంతే వేసే 3 రోజులు 4 రోజులు ఉంచేసరికి అది తేనెలోకి వస్తుంది.
రోజు కలపాలా?
ఆ రోజు కలిపినా పర్వాలేదు, కలపకపోయినా పర్వాలేదు, ఒక రోజు కలిపినా పర్వాలేదు, అది అవుతుంది, ప్రాసెస్ అవుతుంది.
ఆ! అది ఈ నీరు తేనె మాదిరిగా వస్తదా?
తేనె మాదిరిగా వస్తుంది.
ఓకే.
వచ్చిన తర్వాత దాన్ని మనం యూజ్ చేస్తాం.
ఆ!
యూజ్ చేస్తే ఆ పంట గ్రోతింగ్ ఏంటంటే మనం అన్ని రకాల ఎరువులు దానిలో ఉండేవి, పెస్టిసైడ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట దానిలో.
హ్మ్. అంటే ఈ తెగుళ్ళను నివారించే శక్తి ప్లస్ బలాన్ని అందించే శక్తి 2 రకాలు ఉంటాయి.
మనం పైసా అంటే మనం దానిలో ఉంటాయి, బలాన్ని అందించే శక్తి 2 రకాలు ఉంటాయి.
అయితే మీరు ప్రాక్టికల్‌గా ఏదైనా పంట మీద డైరెక్ట్ వాడి చూసారా?
వాడాను, వంగసేను వేసాను, వంగ వేసాము.
వంగేశారు కదా! అయితే ఈ సహజమైన 12 రకాలైన బ్యాక్టీరియాని పంటల మీద ఎలాగ ఉపయోగించాలి? అది డైరెక్ట్‌గా వాడాలా? ఎందులోనైనా కలిపి వాడాలా అనే విషయాన్ని మనము రైతు ఆదినారాయణ గారికి అడిగి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది ఏంటంటే ఇది వేసాం కాబట్టి,
హ్మ్.
ఆముదం ఇది వేసాం కాబట్టి అది నూనె అనమాట, ఆయిల్ అనమాట. అది
ఆముదం పిండేసి డైరెక్ట్‌గా ఏసేసారా?
ఆముదం పిండి డైరెక్ట్గా వేసాము.
ఆ!
ఆముదాలు తెచ్చి,
ఆముదాలు తెచ్చి ఆ! హ్మ్.
దాన్ని ఏదైనా మనం ఏదైనా నూనె కావాలంటే వాటిని తీసుకొచ్చి సితగొట్టాలి, అంటే మిక్సీ కొట్టేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మిక్సీ కొట్టేసి దానిలో నీటిలో తక్కువ నీటిలో నాన ఒక 24 గంటల ఉంచి తర్వాత దాన్ని ఎక్కువ నీళ్ళు వేసి కొంచెం అంటే వడగొట్టుకోవాలి దాన్ని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయిల్, అందులో ఆయిల్ అంతా ఆయిల్ కంటెంట్ మనకు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఆయిల్‌లో నానబెట్టి, ఆ చెక్క నానబెట్టేసి ఇది ఆయుధములు తాలూకు గుండ కదండీ! ఆ! ఈ ఆయుధాల చెట్లు గుండ, పిక్కల గుండ ఇది.
గుండ, పిక్కల గుండ
దీన్ని నీటిలో నానబెడతారు. ఆ! నానబెట్టేసి
నానబెట్టేసిన తర్వాత 24 గంటలు నానేసిన తర్వాత దానిలో అంటే 100 మామూలుగా యాక్చువల్గా అయితే దాన్ని నూనె తీసే పద్ధతి అయితే 100 గ్రాములు 100 గ్రాములు ఇది ఉందనుకో ఆముదాలు, ఆ ఆముదాలని గింజల్నే మనం కాయల్ని కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆముదాల పిక్కలు. హ్మ్. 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 హ్మ్.
గింజల్నే కరెక్ట్గా 100 గ్రాములు మనం తీసుకొని దాన్ని 10 లీటర్ల నీటిలో మనం కలుపుకొని
హ్మ్. ఏది 100 గ్రాముల పిక్కల తాలూకు గుండని నానబెట్టాలి.
నీటిని 10 లీటర్ల నీటిలో దాన్ని పిసికి 10 లీటర్ల నీటిలో వడబెట్టాలి.
ఆ!
2, 3, 5-6 సార్లు వడబెట్టి దాని పీసు పదార్థం ఏం లేకుండా వడబెట్టేసిన తర్వాత అదే ఆయిల్ వస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆయిల్ మనం యూజ్ చేసుకోవచ్చు,
అది ఆయిల్ అంటే వాటర్‌తో కలిసి ఉంటది కదా ఆయిలు.
కలిసి ఉంటుంది,
దాన్ని మనము పంటల మీద వాడాలి.
పంటల మీద యూజ్ చేసుకోవచ్చు.
22 రకాల సహజమైన బ్యాక్టీరియాని ఉపయోగించి పంటల మీద స్ప్రే చేస్తూ, సహజంగా పశువుల పెంటని ఎరువుగా ఇస్తూ, ఎటువంటి పురుగు మందులు కానీ రసాయన ఎరువులు కానీ వాడకుండా చక్కటి పంటని ప్రజలకి అందిస్తున్నారు రైతు ఆదినారాయణ గారు. నెక్స్ట్ వీడియోలో ఈ 22 రకాల బ్యాక్టీరియాని మనము ఎక్కడి నుండి తేవాలి, దాన్ని ఎలాగా ఉపయోగించాలి అనే పూర్తి వివరాలు మీకు అందిస్తాను.